పింఛన్లపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని MLA malladi vishnu అన్నారు. ఆర్థిక సంవత్సరం ముగింపు కారణంగానే 2 రోజులు ఆలస్యంగా పంపిణీ జరుగుతుందన్నారు. ప్రతి ఏడాది ఇలాగే ఉంటుందన్నారు. ఏనాడైనా జగన్ ప్రభుత్వంలో పింఛన్ పంపిణీ ఆలస్యమైందని ప్రశ్నించారు. పేదలకు పింఛన్ ఇవ్వకుండా ఆపే ప్రభుత్వం తమది కాదని స్పష్టం చేశారు.
ప్రతి కొన్ని పత్రికలో వచ్చినటువంటి వార్తలు చూస్తూ ఉంటే ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ ఇదంతా కూడా చాలా దుర్మార్గంగా కుట్రతో ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశంతో వార్తా కథనాలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి నెల 1వ తారీఖున టెన్షన్గా ఉదయం 5:30 గంటలకి అందరికీ పెన్షన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ వచ్చిన దగ్గర నుంచి కూడా సాగుతూ ఉంది. ఈ 31 మార్చి ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్ కాబట్టి 1వ తారీఖున బ్యాంకులు ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏంటంటే ఆర్థిక లావాదేవీలు 1వ తారీఖు ఉండవు కాబట్టి 2వ తారీఖున డబ్బులు డ్రా చేసి 3వ తారీఖున పెన్షన్దారులకి ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు మేము ఇచ్చినటువంటిది కాదు, పోయిన సంవత్సరం కూడా ఇదే 3వ తారీఖున పెన్షన్ల పంపిణీ ఏప్రిల్ 3న 23వ సంవత్సరంలో కూడా అలాగే చేసాం, అంతకుముందు కూడా అలాగే చేసాం. దీన్ని తప్పుపట్టే విధంగా వాళ్ళు చేసినటువంటి తప్పుని ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేటటువంటి ప్రయత్నం.